ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 4 పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 15వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత జీవితం, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలన్నింటిలో కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా మీరు ఈ స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే వాటి నుంచి ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆత్మవిశ్వాసంతో పనిచేయడానికి, మీ యొక్క కృషి చేయడానికి, మీరు కృషి మొదలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఆయా పనుల్లో మంచి విజయాలను అందుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఈ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తోటి ఉద్యోగులతో కానీ, మీ దగ్గర పనిచేసే పనివాళ్ళతో కానీ సత్సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. వాళ్ళతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఆదాయం బాగా పెరగటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు మిమ్మల్ని అభిమానించే, మిమ్మల్ని ఆరాధించే, మిమ్మల్ని ప్రేమించే స్త్రీలతో కూడా మీరు ఈ రోజున కలవడానికి, వాళ్ళతో సాహచర్యం ఏర్పడడానికి, వాళ్ళతో మంచి రిలేషన్స్ మీరు మెయింటైన్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు మీ ఇంటిలో ఒక శుభకార్యం జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో ఒక రకమైన ఒక శుభవార్త మీరు మీ ఇంటి ద్వారా వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు లేని వారికి అది కన్సీవ్ అయ్యే అవకాశం ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ కన్సీవ్ అయిన వాళ్ళకి పిల్లల పుట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు వివాహం కాకపోతే ఆ వివాహం కాగని వాళ్ళకి ఈ రోజున ఖచ్చితంగా మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీకు మంచి సంబంధాలు కుదురుతాయి, మంచి మ్యాచ్ ఫిక్స్ అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా అవి మంచి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి దేవతా దర్శనాలు, దైవ దర్శనాలు చేసుకోవడానికి, అలాగే ఫ్రెండ్స్తో కానీ స్నేహితులతో కానీ మీరు మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కృషికి ఈ రోజున మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు పెద్దవాళ్ళతో కూడా మీకు పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాల వల్ల మీరు లాభం పొందడానికి, లబ్ధి పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు, ఈ శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, వాళ్ళు చేస్తున్న పనికి తగిన ఆదాయం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ ఆదాయం కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా మీరు అమలు చేసే విధానం వల్ల మీ యొక్క టార్గెట్స్ రీచ్ అవ్వడానికి మీరు అమలు చేసే విధానాలన్నీ కూడా మీకు విజయాన్ని అందిస్తాయి, తోడ్పాటుని అందిస్తాయి, సక్సెస్ని అందిస్తాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా వరకు విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారు, విద్యలో మంచి ఫలితాలను పొందుతారు, విద్యలో వాళ్ళు ఆశించిన రిజల్ట్స్ని వాళ్ళు పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, అలాగే ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ఆదరణ లభిస్తుంది, గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మొత్తమే చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.